శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సౌందర్యలహరిలో మొదటి శ్లోకం చెప్పుకుందాం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహరవిరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఆది శంకరాచార్యులు వారు ఈ అద్భుతమైన సౌందర్యలహరిని మానవాళికి అందించారు. మనం శ్రీచక్రాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ శ్లోకాన్ని ప్రారంభించాలి. మీరు అనుకున్న కార్యాలన్నీ కూడా సకాలంలో సిద్ధించాలి అంటే ఈ శ్లోకాన్ని, పర్టికులర్గా ఈ ఫస్ట్ శ్లోకాన్ని రోజుకు 1000 సార్లు అలా 12 రోజులు చేయడం ద్వారా మీ మనోవాంఛ ఫలసిద్ధి లభిస్తుంది. అన్నీ సకార్యాలు మాత్రమే. ఓకే, సో అమ్మవారిని దృష్టిలో ఉంచుకొని, అంటే శక్తి కావాలి అంటే శక్తి, ఈ శక్తి లేనిది శివుడు కూడా ఈ సృష్టి లయ కార్యాలు చేయలేడంట. అంతటి మహనీయుడే అమ్మ దయ లేకపోతే చేయలేనప్పుడు సామాన్య ప్రజలు మనమెంత? సో మనకి శక్తి కావాలి అంటే అమ్మ దయ ఉండాలి. సో అందరూ కూడా సౌందర్యలహరిని చదవడం ప్రారంభించండి. చూసి చదవండి, తప్పు లేకుండా చదవండి. బీజాక్షరాలతో కూడిన ఈ సౌందర్యలహరి అతి మహత్తరమైన ప్రభావవంతమైన.